అందరికీ నమస్తే, Bharatavarsha న్యూస్కి స్వాగతం. ఒకప్పుడు స్వాతంత్ర్య పోరాటంలో హిందువులను ఒక్కటి చేసి సంగ్రామాన్ని స్వతంత్ర్యం వైపు నడిపిన వినాయకుడు నేడు బందీ అయిపోయాడు. ఆనాడు తిలక్ చూపించిన బాటలో నేడు దేశమంతా పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్న కొన్ని చోట్ల మాత్రం ఆ గణనాథుడు నవరాత్రులు కూడా పూర్తి చేసుకోలేకపోతున్నాడు. దేశవ్యాప్తంగా ఈసారి వినాయక నవరాత్రుల్లో అపశృతులు దొర్లుతున్నాయి. నిమజ్జన ఊరేగింపులపై రాళ్ల దాడులు, ఆపై మూకదాడులు పెరిగిపోతున్నాయి. మన దేశంలో మన పండుగలను కూడా స్వతంత్ర్యంగా చేసుకోలేని దుస్థితికి మన హిందువులం చేరిపోయాం. ఈసారి పలు రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. తొలుత గుజరాత్లోని సూరత్లో, ఆ తర్వాత యూపీ, తాజాగా కర్ణాటకలో జరుగుతున్న ఘటనలు వినాయకుడి భక్తులను తీవ్రంగా కలచివేస్తున్నాయి. కర్ణాటకలో కాంగ్రెస్ ఏలుబడిలో హృదయం ద్రవించే ఘటన చోటు చేసుకుంది. భక్తుల చేత నిష్ఠగా పూజలు అందుకున్న వినాయకుడు నిందితుడిలా మారిపోయాడు. ఏకంగా పోలీసులు నిందితులు, ముద్దాయిలు, దొంగలను బంధించి తీసుకువెళ్లే వ్యాన్లో ఆ గణపయ్యను కూర్చోబెట్టి ఘోరంగా అవమానించారు. హిందువుల ఆరాధ్య దైవం, తొలి పూజలు అందుకునే లంబోదరుడు ఇలా పోలీస్ వ్యాన్లో నిస్సహాయక స్థితిలో కనిపించే ఫోటోలను చూస్తుంటే తీవ్రంగా కలచివేస్తోంది. మాండ్యా జిల్లా నాగమంగళ పట్టణంలో సెప్టెంబర్ పదకొండున గణపతి నిమజ్జనం సందర్భంగా రాళ్ల దాడి జరిగింది. వినాయక నిమజ్జన ఊరేగింపు జరుగుతుండగా కొందరు యువకులు రాళ్లు విసిరారు. దీంతో రెండు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. దుకాణాలు ధ్వంసమయ్యాయి, వాహనాలను కాల్చేశారు. ఈ ఘటనతో అక్కడ పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారింది. దీనిపై పోలీసులు ఏకంగా పది ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. అలాగే ఇప్పటి వరకు ఈ ఘటనలో ప్రమేయం ఉన్న యాభై ఆరు మందిని అరెస్ట్ చేశారు. మరో తొంభై మంది కోసం గాలిస్తున్నారు. ఇటు జిల్లాలో శాంతి భద్రతలు అదుపు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. పలు విద్యా సంస్థలకు సెలవులు కూడా ప్రకటించారు. సమూహంగా వెళ్లేందుకు కూడా ఎవరిని అనుమతించడం లేదు. ఇటు ఈ ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ పోలీస్ ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ ను సస్పెండ్ చేశారు. అల్లర్ల విషయాన్ని ఉన్నతాధికారులకు సరైన విధంగా సమాచారం అందించలేదనే కారణంగా ఆయనపై చర్యలు తీసుకున్నారు. మరోవైపు వినాయక ఊరేగింపు నేపథ్యంలో జరిగిన అల్లర్లను ఖండిస్తూ హిందూ సంఘాలు రాష్ట్ర రాజధాని బెంగళూరులో నిరసన వ్యక్తం చేశాయి. వినాయకుడి విగ్రహాన్ని పట్టుకొని ఆందోళన చేపట్టారు. అయితే వీరిని అడ్డుకునే ఉద్దేశంతో పోలీసులు అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో వినాయకుడిని నిరసనకారుల నుండి లాక్కుని నిందితులను అరెస్ట్ చేసి తీసుకువెళ్లే పోలీస్ వ్యాన్లో ఉంచారు. ఈ ఫోటో చూసి హిందూ సమాజం తీవ్రంగా మండిపడుతుంది. ఆ వ్యాన్ ఊచల నుంచి చూస్తున్న వినాయకుడు తానేం తప్పు చేశానని ప్రశ్నించినట్లు అనిపిస్తోంది. మరోవైపు ఈ ఫోటోలు సోషల్ మీడియాలోని పలు వేదికలపై వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. కాంగ్రెస్ హయాంలో ఇలాంటి ఘటనలు చూసి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కామెంట్లు చేస్తున్నారు. ఈ ఘటనపై మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.